అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకం ఉంది కదండి, మహిళా శక్తి పథకం అని చెప్పేసి మనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ లో భాగంగా అయితే ఈ పథకాన్ని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే దీని అమలుకు అయితే శ్రీకారం అయితే చుట్టేశారు. దీనికి సంబంధించి ఎప్పుడు ఇస్తారు అనేది, అలాగే ఎలా మనల్ని అర్హులను గుర్తిస్తారు అనేది కూడా మనకైతే క్లియరెన్స్ అయితే ఇచ్చేస్తారు. ఇంకా ఎన్నో రోజులు లేదండి మొదటి బండ తీసుకోవడానికి. నేను ఆల్రెడీ ఒక వీడియో చూ చేశాను, కానీ నేను చేసిన వీడియోస్ పెద్దగా వైరల్ అవ్వకపోవడం వల్ల చాలా మందికి తెలిసి ఉండదు. అది ఒక హండ్రెడ్ వ్యూస్ కూడా రాలేదు. నేను ముందే చెప్పాను, అది కావాలంటే మీకు వీడియో నేను డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను ఇస్తానండి, ఒకసారి చూడండి. నేను ముందే చెప్పాను, దీపావళికి ఒకటి, సంక్రాంతికి ఒకటి, ఉగాదికి ఒకటి ఇస్తారు, లేదా దీపావళికి ఒకటి, ఆ ఉగాదికి ఒకటి, హోలీకి ఒకటి ఇస్తారు. ఖచ్చితంగా ఈ మూడు, ఈ సంక్రాంతి కానీ హోలీ కానీ ఇవే చేంజ్ అవ్వచ్చండి. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి మనకి సంక్రాంతి ముఖ్యమైన పండుగ కాబట్టి సంక్రాంతికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉగాది మనకి మనకి ముఖ్యమైన పండుగ కాబట్టి అలా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ మనకి ఆల్రెడీ ఇది బీజేపీ అయితే కొన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టిందండి, అలాగే కాంగ్రెస్ కూడా కొన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టింది, కర్ణాటక సైడ్. అక్కడ కూడా మూడు మూడు పండుగలకైతే తెలియచేస్తారు. ముఖ్యంగా మూడు పండుగలు, అదేంటంటే హోలీ, ఉగాది, దీపావళి. అవి నార్త్ సైడ్ ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు. మనకి ఉగాది, అలాగే దీపావళి, అలాగే సంక్రాంతి ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు. సో మనకి ఈ మూడు పండుగలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే డేట్ అయితే ఫిక్స్ చేసేసారు. నేను చెప్పినట్టుగానే ఉగాది రోజే మొదటి బండి అయితే మీరు అందుకోబోతున్నారు. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్డీఏ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సూపర్ సిక్స్ లో భాగంగా ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని దీపావళి పండుగ సందర్భంగా అమలు చేయాలని చంద్రబాబు గారు నిర్ణయించారు. ఈ మేరకు ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు గారు వెల్లడించారు. అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. మహిళా శక్తి పథకం కింద ఉచితంగా మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చంద్రబాబు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా తెల్ల తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందించనున్నారు. మరోవైపు అభివృద్ధి పనులకు స్ట్రీమ్ లైన్ చేస్తామని చంద్రబాబు గారు తెలిపారు. ముఖ్యంగా అండి, ఇందులో మనకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి కదా, ఈ మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ముఖ్యంగా మీరు అమౌంట్ ముందు చెల్లించాలి, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ లో పడుతుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ లో ఒక కోటి ముప్పై లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీళ్ళలో అర్హుల్ని గుర్తించడం కొంచెం కష్టమైన పని. వాళ్ళు అర్హులా కాదా అనేది గవర్నమెంట్ గుర్తించి మనం బుక్ చేసుకున్న బండని చూసి మనం అర్హులమైతే మన అకౌంట్ లో డబ్బులు వేసేస్తుంది. ఒకవేళ మనం అనర్హులమైతే మనకి అకౌంట్ లో డబ్బులు పడవు. అదే ముందే ఫ్రీగా ఇచ్చేస్తే మీరు అనర్హులు అంటే మళ్ళీ వాళ్ళు డబ్బులు కట్టరు కాబట్టి ముందుగా మనకి ఫ్రీగా అయితే ఇవ్వదు. ముందు మనం మనీ అయితే పే చేయాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది ఇంకా వన్ మంతే ఉంది. వచ్చే మంత్ ఎండింగ్కే దీపావళి ముప్పై ఒకటిని అంటే మనకి వారం రోజుల ముందే ఈ పథకం అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది. సో గవర్నమెంట్ ఎలా గుర్తిస్తుంది అని అనుకుంటున్నారా? మీ యొక్క ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు, ఈ రెండు కూడా కంపల్సరీ అండి. ఒకవేళ మీ ఆధార్ కార్డు మీ అత్తయ్య మీ అత్తయ్య గారి ఆధార్ కార్డు రెండింటికి ఒకే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే మీరు ఇప్పుడే చేంజ్ అయితే చేసుకోండి. లేదు అంటే మీకు ఫ్రీ వచ్చే బండి అయితే రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే డబల్ కనెక్షన్, డబల్ కనెక్షన్ అంటే మీకు రెండు కనెక్షన్లు ఉన్నాయని కాదండి. ఒక కనెక్షన్ మీద రెండు బండ్లు ఉంటే దాన్ని డబల్ కనెక్షన్ అంటారు. సింగిల్ కనెక్షన్ అంటే ఒకే బండతో కొనుక్కుంటే దాన్ని సింగిల్ కనెక్షన్ అంటారు. యాక్చువల్ గా మనకి చాలా మంది సింగిల్ కనెక్షన్సే వాడతారు. నైన్టీ పర్సెంట్ సింగిల్ కనెక్షన్సే ఉంటాయి. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే డబుల్ కనెక్షన్స్ ఉంటాయి. అంటే వీళ్ళు బండ బయట విడిగా ఎవరైనా అమ్మేస్తున్నప్పుడు కానీ, లేదా ఎక్కడైనా చౌకగా ఎవరైనా డబ్బులు లేక అమ్మేస్తున్నప్పుడు కానీ కొనుక్కుని ఉంటారు, కానీ రిజిస్టర్ అయి ఉండదు. సో వీళ్ళకైతే వస్తుంది. ఎవరైతే ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వాళ్ళ పుస్తకం మీద కొనుక్కొని తెచ్చుకుంటారో వాళ్ళకైతే ఈ పథకం అయితే అందదండి. అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారో వాళ్ళకి అందదు. అలాగే గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగం చేసే వారికి కూడా ఈ పథకం అయితే అందదు. అలాగే పింక్ కార్డ్స్ వాళ్ళకి కూడా ఈ పథకం అయితే అందదు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి కూడా ఈ పథకం అయితే రాదండి. ఇవైతే గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు కండిషన్లు కంపల్సరీ. అలాగే మేబీ మూడు వందల యూనిట్ల కరెంట్ బిల్ కూడా తీర్చే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే దీనికి కరెంట్ బిల్ జోడించారు కదా. సో కరెంట్ బిల్ అయితే నాకు తెలియదు, కానీ ఈ మిగతా మూడు అయితే కన్ఫర్మ్ అండి. కరెంట్ బిల్ అయితే నాకు తెలిసి గవర్నమెంట్ అయితే మేమైతే పెట్టము, లాస్ట్ గవర్నమెంట్ అలా చేసింది కానీ మేము అటువంటి పనులు చేయము అని అయితే చెప్పడం జరిగింది. సో నేను పెట్టరనే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.